khammam జిల్లా సుబ్లేడులోని సిఎస్ఐ చర్చిలో christmas వేడుకలు ఘనంగా జరిగాయి. సర్వమానవాళి సంక్షేమం కోసం ప్రభువు ఈ లోకానికి వచ్చారని సుబ్లేడు పాస్టరేట్ చైర్మన్ పాస్టర్ రాజేష్ తెలిపారు. శాంతి సందేశాన్ని ప్రపంచానికి తెలియజేశారని ఆయన అన్నారు.
అందరం కలిసి చెబుదాం. నిన్నే.
నందు ప్రియమైన సుబ్లేడ్ గ్రామ ప్రజలకు, పరిసర గ్రామ ప్రాంత ప్రజలకు christmas మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలను తెలియజేస్తుంటున్నాను. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా సంతోషంగా, ఆనందంగా మరి christmas పండుగను జరుపుకోవడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా సుబ్లేడు గ్రామంలో కూడా సిఎస్ఐ పరిశుద్ధ పౌలు దేవాలయంలో కూడా ఘనంగా christmas celebrations జరిగించుకోవడం జరుగుతూ ఉంది. యేసు ప్రభు సర్వమానవాళి సంక్షేమం కోసం, సంరక్షణ కొరకు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. మరి పాపంలో ఉన్నటువంటి వారికి విడుదల ఇవ్వటానికి, బంధకాల మధ్య ఉన్న వారికి విడుదల ఇవ్వటానికి, రక్షించడానికి ప్రభు వచ్చాడు. మరి ప్రభు వారి యొక్క బోధలు ఎంతో ఆదర్శప్రాయం. ఆయన యొక్క ప్రేమ, కరుణ, దయ, జాలి అనేకులను ఆలోచింపజేస్తున్నాయి. ఈరోజు ప్రపంచంలో ఉన్నటువంటి అనేక మంది ప్రజలు ప్రభు వారి యొక్క బోధల వలన, ఉపదేశాల వలన, మరి వారి యొక్క వాక్య సందేశాల ద్వారా ప్రభావితం చెంది, మారు మనసు చెంది, మరి వారి కుటుంబాలు కట్టుకొని ప్రభువులో సంతోషించడం జరుగుతూ ఉంది. మరి వారి యొక్క బోధలు మనం అనుసరించినప్పుడు మన జీవితాలు కూడా సంతోషంగా, ఆనందంగా ఉంటాయి. మరి అందరూ కూడా christmas శుభాలు, దీవెనలు కలగాలని నేను కోరుకుంటున్నాను. దేవుడు మనందరం దీవించును గాక. ఆమేన్.